మనము దేవుని మీద ఉంచవలసిన నమ్మకాన్ని ఉంచలేకపోవడం వలన, అపనమ్మకం వలన అనేక సార్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఒక నిర్వచనాన్ని నేను చదివా, అపనమ్మకము వల్ల అనర్థాలు ఏమిటి అని ఒకటి చదివితే నిర్వచనం అక్కడ ఏం రాయబడింది అంటే, అపనమ్మకము దేవుని నుండి మనల్ని దూరం చేస్తుంది అని చెప్పాడు. దేవుని నుండి మనము దూరం అయిపోయేది దేని వలన అంటే దేవుణ్ణి నమ్మవలసినంతగా నమ్మకపోవడం వలన. అపనమ్మకం అనేది మనలో నిరీక్షణను పోగొట్టేలా చేస్తుంది అని చెప్పాడు మరొక భక్తుడు. అపనమ్మకము మనలో ఆశలు గల్లంతయ్యేలా చేస్తుంది, మనలో నిరీక్షణ అంతటిని కూడా మసకబారేలా చేస్తుంది. I will win the race, I will win the exam, I will get the job అనే విశ్వాసంలో నుంచి అపనమ్మకం ఏం చేస్తుంది అంటే, you cannot win the race, you cannot win the you cannot అనే ఒక ఆ నెగిటివ్ థాట్స్ని మనలోనికి పంపించడం ద్వారా పాజిటివ్గా వేయవలసిన అడుగులు కూడా వేయించకుండా, నిరీక్షణాయుతంగా బ్రతకకుండా మనల్ని అది నిరుత్సాహంగా బ్రతికిస్తుంది. కనుక దేవుని ప్రజలమైన మనము ఈ రోజున ఆ దేవుని బిడ్డలుగా అపనమ్మకానికి అవకాశం ఇవ్వకూడదు. అపనమ్మకం వల్ల దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, దేవుని ప్రజలలో దేవుని పట్ల పుష్కలమైన నమ్మకం ఉండాలి.